ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి
ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. నా దేవుని ప్రేమ ఇంకనూ మనల్ని ప్రేమిస్తూ నడిపిస్తున్న వేళ నిండు మనసుతో కృతజ్ఞత కలిగి ఆయనకి వందనములు చెప్పుదము గాక. ఓ విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మనం మన జీవితంలో నడిచినంత కాలం ఏదో రకమైన ఆస్తిను, అంతస్తును, మంచి ఆరోగ్యాన్ని, ఆధిపత్యాన్ని కోరుకుంటాం. ఇది అందరి జీవితంలో నగ్న సత్యం. నా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు. కానీ ప్రభువును నమ్మి ఆయనతో నడిచే వారిని ఆస్తిపరులుగాను, అధికారులుగాను ఉన్నత స్థాయిలో నిలబెట్టడం, మంచి ఆరోగ్యంతో మాత్రమే తృప్తిపరచడు ఆయన. ఆయన్ని నమ్మిన వారిని, ఆయనను వెంబడిస్తున్న వారిని, వెలుగులో నడిచేవారిని ఎట్లా చేస్తాడో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. 105వ కీర్తనలోని 27వ వాక్యం, ఐగుప్తుల మధ్యను ఆయన సూచక్రియలను హాము దేశంలో మహత్కార్యములను జరిగించిరి. అక్కడ ఉన్న మాట ఏంటి? వారు జరిగించిరి. ఎవరు వీళ్ళు? ఎవరైతే గొర్రెపిల్ల రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డలుగా మారి మార్పు చెంది పాపాన్ని అసహించుకుని కడగబడ్డారో వారు. వాళ్ళట దేవుని ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారట. ఎవరి మధ్య? మీ ఇంట్లో కాదు, మీ చుట్టూ ఉన్న ప్రాంతమే కాదు, వాళ్ళు ఉన్నది కాని దేశం. ఆ దేశం పేరే ఐగుప్తు దేశం. వీళ్ళు ఆ దేశానికి బానిసలుగా వెళ్ళారు. ఐగుప్తు దేశంలో 400 ఏళ్లుగా వీళ్ళు బానిసలుగా బ్రతికారు. కానీ అక్కడ నీ పేరు బానిస, నీ పరిస్థితి దారుణం. కానీ ప్రభుతో నడిస్తే, గొర్రెపిల్ల రక్తం ద్వారా కడగబడి నీతిగా నిలిస్తే, ఆయన వాక్యంలో నడిస్తే, అలాంటి ఐగుప్తు దేశంలో, అంటే నిన్ను హింసించిన దేశంలో, నీకు విరోధంగా మాట్లాడిన వారి దేశంలో, చీకటి గమ్మిన దేశంలో, నీ మీద మన్ను జల్లుతూ ఉన్న వారి దేశంలో, నిన్ను అసహించుకునే వారి మధ్య నీవు దేవుని ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నావు. ఆహా, ఎంత చక్కగా రాయబడిందండి. మనం అనుకునేది ఏంటి? విడుదల పొందితే బాగుండు, మా బతుకు బతికితే బాగుండు, మాకు ఇల్లు ఏర్పడితే బాగుండని. కానీ దేశం మొత్తానికే ఆశ్చర్యకార్యాలు జరిగించే అధికారం నీకిచ్చి వారి మధ్యలో అలా చేస్తాడట. వెండి ముఖ్యమా, సూచక్రియలు జరిగించడం ముఖ్యమా? అయితే నీ ప్రాంతంలో కాదు, అన్యుల మధ్యలో, చీకటి రాజ్యంలో, ఐగుప్తు దేశంలో దేవుడిని ఎంత ఘనపరుస్తున్నాడు. ఆయన కేవలం ఏదో వస్తువో ఆహారం ఇచ్చి తృప్తి పడేటట్టుగా బ్రతిమలాడనక్కర్లా. నీవు ఆయన చేతిలోకి వస్తే ఆ విధమైన కార్యం చేస్తాడు. రెండో లైన్ ఉంది, హాము దేశములో మహత్కార్యములు జరిగించిరి. హాము దేశంలో వీళ్ళట మహత్కార్యాలు జరిగిస్తున్నారట. ఆ ఊళ్ళో వాళ్ళంతా చూస్తున్నారు, ఎవరు వీళ్ళు?
వీళ్ళు బానిసలు కదా, మన ముందు పుట్టి పెరిగిన సంతానమే కదా, వీళ్ళు ఫలానా దేశాల నుంచి వచ్చిన వాళ్లే కదా అంటూ తేలిగ్గా మాట్లాడే వాళ్ళ మధ్యలోనే లేఖనాల్లో వాళ్ళట దేవుని మహత్కార్యాలు జరిగిస్తున్నారు. వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళకు మతిపోతానే ఉంది. వీళ్ళేనా? అవును, నిజంగా రక్షించబడిన ఓ ప్రార్థనాపరుడు ఎక్కడున్నా ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ప్రజలు గుర్తించేట్టుగా చెయ్యి చాపితే సముద్రం పాయలవుతుందిగా, చేతులెత్తి ప్రార్థన చేస్తే చెరసాల పునాదులు కదులుతున్నాయిగా, చేతులెత్తి స్తుతిస్తే రొట్టె 5,000 మందికి సరిపోతుందిగా. నా దేవుడు నిన్ను అనేకుల మధ్య ఒక ఆశీర్వాదకరంగాను అనేకుల్ని ఆశ్చర్యకార్యాలను చూసేవారిగాను నిన్ను నా దేవుడు ఘనపరిచి నిలబెట్టబోతుండగా నిజంగా నిండు మనసుతో ఆయనకి స్తోత్రాలు చెల్లించి మనం అడుగులు ముందుకు వేయాలిగా. ఆ వాక్యం మరలా చదువుతాను. వారు ఇప్పటి వరకు నీ పేరు ఎక్కడుందో నాకు తెలియదు, కానీ ఇక మీద నీ పేరు అద్భుతాలు చేసేవారు లిస్టులో ఉండాలి. నీ పేరు ఎక్కడ ఉండాలంటే గొర్రెపిల్ల రక్తం ద్వారా కడగబడిన వారి గుంపులో ఉండాలి. నీవెక్కడ ఉండాలి అంటే భయంకరమైన ఐగుప్తు దేశమైన చీకటి రాజ్యంలో ఆయన సూచికలను జరిగించేవాడిగా ఉండాలి. మనసారా కోరుకుంటున్నాను, వెండి బంగారాల కంటే ఆ లిస్టులో నీ పేరు ఉండాలని కోరుకుని దేవుని వాక్యాన్ని పంచుతూ మిమ్మల్ని దేవుని వైపు తిరగమని వేడుకుంటున్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభు కార్యం చేయునుగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోయే కార్యాల కొరకు వందనాలు. నిశ్చయముగా ఆ స్థితిలో ప్రతి కుటుంబం ఉండినట్లుగా నీ వాగ్దానం నెరవేర్చండి. ఆ పరిశుద్ధత గుంపులో ఉంచి మేలు చేసి దీవెనకరంగా చేసి పిల్లలను, పెద్దలను, ఆస్తిని, ఆరోగ్యాన్ని, రక్షణ భాగ్యాన్ని సంతానం లేని వారి పట్ల కనికరించండి. రోగులకు ఆరోగ్యం కలగాలయ్యా, చదవరులకు జ్ఞానం కలగాలయ్యా, సమృద్ధి చేత గిన్నె నింపబడాలయ్యా, రక్షణానంతో నడిపించబడాలి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.